Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట డెబ్భై నాలుగవ భాగం. మనసులో కంగారుగా ఉన్న పైకి మాత్రం అదేమీ కనిపించనివ్వకుండా అరవింద్ కూడా బాగానే ఉండడంతో యాక్సిడెంట్ అయిన విషయం కూడా చెప్పకుండా, హాయ్ అన్వి, ఏంటిప్పుడు ఎప్పుడూ లేనిది ఈరోజు కాల్ చేశావు అంటూ కాలేజ్కి వెళ్ళాడు నిఖిల్. దిగాలుగా, రేపటి నుండి ఫోర్ డేస్ హాలిడేస్, నువ్వేమో వన్ వీక్ నుండి పక్కకు కూడా రావట్లేదు, అందుకే నిన్నొకసారి చూడాలనిపించి రమ్మని చెప్పాను అంటుంటే అలాగా అంటూ అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చుని తన కబుర్లన్నీ వింటున్నాడు. ఈరోజు నన్ను అన్నయ్య బయటికి తీసుకెళ్తానన్నాడు అని సంబరంగా చెప్తుంటే నెమ్మదిగా, అన్వి నీకోటి చెప్తాను, టెన్షన్ పడకూడదు. ఏమైంది నిక్కీ? అది ఏం లేదు, మీ అన్నయ్యకి చిన్న యాక్సిడెంట్ అయింది అనగానే కూర్చుంది కాస్త లేచి నిలబడి, ఏంటి యాక్సిడెంటా? కంగారు పడకు, పెద్ద యాక్సిడెంట్ ఏం కాదు, జస్ట్ చిన్న యాక్సిడెంట్ అయింది, తను బానే ఉన్నాడు. ఏడుస్తూ, ఈ విషయం ఇప్పుడా చెప్పేది, నేను అర్జెంటుగా అన్నయ్యని చూడాలి. అబ్బా తనకేం కాలేదని చెప్తున్నాను కదా, అయినా కూడా ముందు నేను అన్నయ్యని చూడాలి, ఫస్ట్ నన్ను అక్కడికి తీసుకెళ్ళు. సరే సరే ఏడవకు, తీసుకెళ్తాను అంటూ తనని తీసుకుని బైక్లో స్టార్ట్ అయ్యాడు నిఖిల్. కాలేజ్ నుండి కొద్ది దూరం రాగానే బైక్కి అడ్డంగా ఒక జీప్ వచ్చి ఆగడంతో సడన్ బ్రేక్తో బైక్ ఆపాడు నిఖిల్. అందులో నుండి మాస్కులు వేసుకున్న నలుగురు మనుషులు వచ్చి బలవంతంగా అన్వితని లాక్కెళ్తుంటే అన్విత చేతిని గట్టిగా పట్టుకుని, ఏయ్ ఎవరు మీరంతా, ఎక్కడికి తీసుకెళ్తున్నారు తనని అంటున్నాడు. ఎవరైతే నీకెందుకురా పిల్ల బచ్చావి, నోరు మూసుకుని పో అంటూ నిఖిల్ని తోసేసి అన్వితని లాక్కెళ్తున్నారు. వదలండి నన్ను, నిఖీ నిఖీ అని గట్టిగా అరుస్తూ గింజుకుంటుంది అన్విత. కింద పడిన నిఖిల్ పైకి లేచి, ఎవర్రా మీరంతా, ఎందుకు తను తీసుకెళ్తున్నారంటూ అన్వితని లాక్కోబోతే అతన్ని కొట్టి అన్వితని జీప్లో ఎక్కించుకుని తీసుకెళ్లిపోతున్నారు. వెనుక నుండి జీప్ నెంబర్ నోట్ చేసుకున్న నిఖిల్ క్షణం కూడా ఆలస్యం చేయకుండా అరవింద్కి కాల్ చేశాడు. నేత్ర దగ్గరికి వెళ్ళబోతూ ఫోన్ రావడంతో ఈ నెంబర్ నిఖిల్ది కదా అనుకుంటూ లిఫ్ట్ చేసి హలో అన్న అరవింద్కి, హలో బావా అంటూ కంగారుగా వినిపించిన నిఖిల్ గొంతుకు, ఏమైందిరా గొంతేంటి అలా ఉంది అనగానే జరిగిందంతా చెప్పాడు. కోపంతో దవడ కండరాలు బిగుసుకుంటుంటే వస్తున్నాను అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. ఏమైందిరా? ఆ ప్రకాష్ గాడు అన్విని కిడ్నాప్ చేశాడు. వాట్? మరేం పర్లేదు, నువ్వు నాతో రా. స్టెలా నువ్విక్కడ ఉండి నేను జాగ్రత్తగా చూసుకో, ఏ ప్రాబ్లం వచ్చినా నాకు ఇమ్మీడియట్గా కాల్ చేయి అని చెప్పి నేత్ర దగ్గర స్టెల్లా నుంచి ఆనంద్ని తీసుకుని స్టార్ట్ చే కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు అరవింద్. ఏడుస్తూ, వదలండి, ఎవరు మీరంతా, నన్నెక్కడికి తీసుకెళ్తున్నారు అని గింజుకుంటూ వాళ్ళని కొట్టడానికి ప్రయత్నిస్తున్న అన్విత ముఖం మీద క్లోరోఫామ్ పెట్టడంతో పూర్తిగా స్పృహ తప్పి పడిపోయింది. ఇంతలో ఆ రౌడీకి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి హలో అన్నాడు. ఏరా చెప్పిన పని అయిపోయిందా అని వినిపించింది ప్రకాష్ గొంతు. అయింది సార్, మీరు చెప్పినట్టే అమ్మాయిని కిడ్నాప్ చేశాం. ఎక్కడికి తీసుకురమ్మంటారు? మీ ఫామ్ హౌస్కి తీసుకురమ్మంటారా? వద్దు, అక్కడికి తీసుకొస్తే వాళ్ళకి తెలుసుకోవడం తేలిక, అందుకని బన్నేరుఘట్ట రూట్లో మనకు ఒక గెస్ట్ హౌస్ ఉంది, అక్కడికి తీసుకెళ్ళండి, మేం బయలుదేరుతాం అనడంతో ఓకే సార్.
చూడండి, ముందు మీరు యూజ్ చేసిన జీప్ని ఎక్కడైనా రోడ్ సైడ్ పార్క్ చేసి అక్కడి నుండి ఏ క్యాబ్ అయినా తీసుకెళ్ళండి, లేదంటే ఈజీగా దొరికిపోతారు. ఓకే సార్ అని చెప్పి ఫోన్ పెట్టగానే, ఏమైంది డాడ్, సక్సెసా? నవ్వుతూ, మన వాళ్ళు ఆ పిల్లని మన గెస్ట్ హౌస్కి తీసుకెళ్తున్నారు. ఆ పిల్ల ద్వారా అరవింద్ గారిని ఎలాగైనా అక్కడికి రప్పించి మూడో కంటికి తెలియకుండా వాడిని అక్కడికక్కడే సమాధి చేసేయాలి. అప్పుడిక మనకి పోటీ వచ్చే వాళ్ళెవ్వరూ ఉండరు, త్వరగా పద అంటూ విక్రమ్ని తీసుకుని బయలుదేరాడు ప్రకాష్. నిక్కీ చెప్పిన ప్లేస్కి వచ్చేసరికి దారిన పోయేవాళ్ళు అతన్ని ఓ పక్కన కూర్చోబెట్టి నీళ్లు తాగిస్తున్నారు. నోటి దగ్గర నుండి కారుతున్న బ్లడ్ని చూసి విక్కీ అంటూ కారులో నుండి కంగారుగా కిందకి దిగాడు అరవింద్. ఏడుస్తూ, బావా అన్వీని వాళ్ళెవరో తీసుకెళ్లారు, నేను జీప్ నెంబర్ నోట్ చేసుకున్నానంటూ నెంబర్ చెప్పగానే ప్రేమగా నిఖిల్ చెంపతట్టి, నందు నువ్వు వీణ్ణి హాస్పిటల్కి తీసుకెళ్ళు, ఈరోజు వాళ్ళ సంగతి ఏంటో తేల్చకుండా వదిలిపెట్టను. ఆవేశపడకు అరవింద్, వాళ్ళ దగ్గర మన అన్విత ఉంది, తనకేం కాదురా, నా చెల్లెల్ని సేఫ్గా తీసుకొచ్చే బాధ్యత నాది, నువ్వు వీళ్ళిద్దరినీ చూసుకో అని చెప్పి వాయువేగంతో కారుని స్టార్ట్ చేశాడు అరవింద్. కారులో వెళ్తుండగానే తనకు తెలిసిన వాళ్ళ ద్వారా జీప్ నెంబర్ని ట్రేస్ చేయించిన అరవింద్కి ఆ జీప్ ఎక్కడుందో డీటెయిల్స్ తెలియడంతో అటువైపు కారు పోనిచ్చాడు. అప్పటిదాకా క్లోరోఫామ్ మత్తులో ఉన్న అన్విత నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసేసరికి చుట్టూ మసక మసకగా కనిపించింది. గట్టిగా తల విదిల్చి లేచి కూర్చొని చుట్టూ చూస్తూ తనెక్కడుందో అర్థం కాక ఏడుస్తూ డోర్ దగ్గరికి వెళ్ళి, తలుపు తెరవండి, ఎవరు మీరు, నన్నెందుకు ఎత్తుకొచ్చారు అని గట్టిగా డోర్ని కొడుతూ ఏడుస్తుంటే తన మాటలు వినిపిస్తున్నా నవ్వుకుని పక్కకెళ్ళిపోయారు రౌడీలు. ఎంత అరిచినా ఎవరు డోర్ ఓపెన్ చేయకపోవడంతో ఏడుస్తూ బెడ్ మీద కూర్చుండిపోయింది అన్విత. నమస్తే సార్. మీ నమస్తే తర్వాత, ముందు ఆ పిల్ల ఎక్కడుంది? లోపల రూమ్లో ఉంది సార్, గోలగోల చేస్తుంది, అందుకే ఇక్కడికొచ్చి కూర్చున్నాం. అలాగా అని నవ్వుతూ డోర్ ఓపెన్ చేయగానే భయంతో ఉలిక్కిపడి కూర్చుంది కాస్త లేచి నిలబడిన అన్విత ఎదురుగా ఉన్న ప్రకాష్ విక్రమ్ని చూసి, ఇతను వదినతో పాటి పారిస్ వచ్చాడు కదా అనుకుంటూ బెదురుగా విక్రమ్ వైపు చూస్తుంటే, ఏంటన్వి మేమెవరా అని చూస్తున్నామా? మీ వదిన పనిచేసేది మా దగ్గరే. అవును, మీరు ప్యారిస్లో నాతో మాట్లాడారు కదా, కానీ నన్నెందుకు ఇక్కడికి తీసుకొచ్చారు? ఎందుకంటే మీ వదిన ద్వారా మీ అన్నని తొక్కేద్దామనుకుంటే అది కాస్త మాకు హ్యాండ్ ఇచ్చి తుర్రుమంది. అందుకే నీ ద్వారా వాణ్ణి నామరూపాలు చేయకుండా చేయాలని ప్లాన్ చేసి నిన్నెత్తుకొచ్చాం. ఈ విషయం మా అన్నయ్యకి తెలిస్తే మిమ్మల్ని చంపేస్తాడు, మర్యాదగా నన్ను వదిలిపెట్టండి అని ఏడుస్తుంటే ఇంకా పసితనం వీడని తన ముఖాన్ని చూస్తూ, డాడ్ ఈ పిల్ల భలే క్యూట్గా ఉంది, నాకు బాగా నచ్చింది, అదెటు హ్యాండ్ ఇచ్చిందిగా, కనీసం దీన్నైనా నాకు గిఫ్ట్గా ఇవ్వు డాడీ అని గోముగా అడుగుతుంటే ఒళ్ళంతా చెమటలు పట్టేస్తూ భయంతో రెండడుగులు వెనక్కి వేసింది అన్విత. తప్పకుండా my son, కానీ ముందు దీన్ని అడ్డం పెట్టుకునే అరవింద్ గారిని ఇక్కడికి రప్పించనివ్వు, వాడి పని క్లియర్ అయితే ఈ పిల్ల పూర్తిగా నీ సొంతమే. ఒక్కో అడుగు వేసుకుంటూ ఆమె దగ్గరికి వచ్చి చూపుడు వేలుతో తన ఫేస్ మీద రాస్తూ, అంతవరకు వెయిట్ చేయాలా డాడీ అన్నాడు విక్రమ్.
కోపంగా ఆ చేతిని విసిరి కొట్టింది అన్విత. చూసావా డాడ్, దీని అన్నకి ఎంత పొగరుందో దీనికి కూడా అంతే ఉంది అంటూనే ఆమె జుట్టు పట్టుకుని వెనక్కి వంచి, నీ వదిన నా దగ్గర నుండి తప్పించుకుంది, నువ్వు తప్పించుకోలేవే, కాస్త వెయిట్ చేయి, మీ అన్న సంగతి చూశాక నీ దగ్గరికి వస్తా, మీరైపోతే ఆ నేత్ర సంగతి కూడా చూడాలి, టీనేజ్ నుండి చిక్కినట్టే చిక్కి తప్పించుకుంటుంది అంటూ విసురుగా ఆమెను బెడ్ మీదకి తోసేసి ఇద్దరూ బయటకు వచ్చేశారు. నికి చెప్పిన జీప్ నెంబర్ని ట్రేస్ చేసిన పోలీస్ వాళ్ళకి అది రెంటెడ్ అని అర్థమై అది ఇప్పుడు ఎక్కడుందో ట్రేస్ చేశారు. దాని ఒక బ్రిడ్జ్ కింద ఎవరో పార్క్ చేసి ఉందని చెప్పడంతో అరవింద్కి ఇన్ఫర్మేషన్ పాస్ చేసడంతో అక్కడికి బయలుదేరాడు అరవింద్. ఫోన్ రావడంతో అది ప్రకాష్ నెంబర్ అని అర్థమై కోపంగా, రే ప్రకాష్, నా చెల్లెల్ని ఎక్కడ దాచావు? నువ్వు సూపర్ రా, నా నెంబర్ చూడగానే నేనెవరో పట్టేశావు, మొత్తానికి నీ చెల్లెల్ని నేనే కిడ్నాప్ చేయించానని బాగానే అర్థం చేసుకున్నావు. కానీ ఆవేశపడి పోలీసులు గీలీసులు అనకు, అలా చేశావంటే the great fashion designer Aravind చెల్లెల్ని రేప్ చేసి మర్డర్ చేసిన అగంతకులు అని రేపు న్యూస్ పేపర్లో హెడ్లైన్తో వస్తుంది అనగానే గట్టిగా, రేయ్ నిజంరా, అసలే నా కొడుకు నీ చెల్లెల్ని చూడగానే పిచ్చెక్కిపోతున్నాడు, నేనే అతి కష్టంగా ఆపుతున్నా. ఛీ, నీతి నియమాలే కాదు ఉచ్చం నీచం కూడా తెలీదా నీకు? తనని కన్న తల్లి నీతో ఉంటుందిరా, అలా చూస్తే వాడు దానికి అన్నతో సమానం. గట్టిగా నవ్వుతూ, మాకలాంటి సెంటిమెంట్లు ఉండవు, నాకు కావాల్సింది ఈ ఫీల్డ్లో నెంబర్ వన్గా ఉండడం, నువ్వుండగా అది జరగదు, అందుకే నిన్ను పక్కకు తప్పించాలని డిసైడ్ అయ్యి నీ చెల్లెల్ని కిడ్నాప్ చేయించా. నా చెల్లెల్ని కాపాడుకోలేని అసమర్థుని కాదురా నేను. ఇరవై ఏళ్ల క్రితం మా అమ్మ విషయంలో ఇలాంటి తప్పే చేశావు. అప్పుడు నా వయసుకి నా తండ్రి మానసిక స్థితికి బతికిపోయావు. కానీ ఈరోజు నేనంత తేలిగ్గా వదులుతాననుకోకు. నిన్ను నా చేతులతో నేను చంపే వరకు వదిలిపెట్టను. అది చూద్దాం, ముందైతే నీ చెల్లెల్ని కాపాడుకోరా. దానికంటే ముందు నీకు చిన్న టాస్క్. మేమెక్కడున్నామో తెలుసుకోవడం అంత తేలిక కాదు, తెలుసుకొని మా ముందుకురా. అది కూడా ఎగ్జాక్ట్గా ఇంకో వన్ అవర్లో. టెక్నాలజీ ఉపయోగించి సినిమాల్లోలాగా వెనకాల పోలీసులతో ప్లాన్ చేయకు. అలా జరిగిన మరుక్షణం నీ చెల్లెలి బూడిద కూడా నీకు మిగలదు, గుర్తుపెట్టుకో అని చెప్పి ఫోన్ పెట్టేస్తే కోపంగా కార్ స్టార్ట్ చేశాడు అరవింద్.